Janasena T D P B J P కూటమి విజయం సాధించిన సందర్భంగా దేవాపురంలోని ఆంజనేయస్వామి దేవస్థానం నందు ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం నూట ఒక్క కొబ్బరికాయల్ని స్వామివారికి సమర్పించారు. ఈ కార్యక్రమంలో జనసేన కార్యకర్తలు మాట్లాడారు. జనసేనాని సిద్ధాంతాలను ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలని కోరారు. కూటమి గెలుపు ప్రజా గెలుపు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ అభిమానులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై జనసేన, జై పవర్ స్టార్, జై పవర్ స్టార్.
నా పేరు అలివేలమ్మ, దేవాపురం. ఇది ఆయన సిద్ధాంతాలను మేము పాటిస్తాము. ఎన్డీఏ కూటమి ఆయన ఒప్పుకున్నాక ఆయన సిద్ధాంతాలు మేము పాటించి తెలుగుదేశానికి మేము మద్దతుగా ఉన్నాము. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు గెలిచినందుకు మాకెంతో ఆనందంగా ఉంది. మేము ఇక్కడ సభ్యులు అందరం చేరి వినాయకుడికి ఇక్కడ ఆంజనేయుల స్వామికి కొబ్బరికాయలు అవి చెల్లించుకొని మేమెంతో సంతోషంగా సంబరాలు జరుపుకుంటున్నాము. జై జనసేన, జై పవర్ స్టార్.
అండి, నా పేరు కాసిం అలీ. ఇక్కడ దేవపురం నాలుగో ఐదో నాలుగో లేన్లో ఆంజనేయ స్వామి గుడి దగ్గర నూట ఒక్క కొబ్బరికాయ కొట్టి ఈ అవినీతి పాలన అంతమించేలాగా మేము కృషి చేశాము, మంచి పనులు చేశాము. మేము మే అంత అంతరించిపోయింది పార్టీ. ఇంకా ఈ జీవితంలో రాదు. ఈ ముప్పై ఐదు సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాలు అన్నది ఇంకా అతనికి లేదు. ముప్పై ఐదు సంవత్సరాల చరిత్ర అంతరించిపోయింది. అది మా పవన్ కళ్యాణ్ గారికి హోమ్ మినిస్టర్ ఇవ్వాలని కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా.